Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. చాలా డేస్ తర్వాత మా మ్యాగీ లూసీ గాడి గురించి మీకు వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. చాలా డేస్ అయిందండి మా మ్యాగీ లూసీ గురించి మీకు కబుర్లు చెప్పక. మా మ్యాగీ లూసీ అయితే ఇప్పుడు చలికాలం వచ్చింది కదా, ఫుల్ చలికి తట్టుకోలేక మా లూసీ చూడండి ఎట్లా పడుకుందో. మా మ్యాగీకి పైన సోఫాలు ఎక్కడం అలవాటు కదా, సో అందుకోసం వచ్చేసి అది సోఫా మీద చల్లగా ఉందని చెప్పి పైకి ఎక్కి పడుకుంది. లూసీ ఇంకా చిన్నది కదా, అందుకోసం అని చెప్పి కింద అయితే పడుకుందనమాట. అసలు ఎంత ముద్దుగా పడుకున్నాయో చూసారా అండి. అస్సలు ఎంత మా మ్యాగీ అయితే అసలు కింద అనేది పడుకోవట్లేదండి. అసలు ఈ చలికాలం వస్తే చాలు సోఫాలు మంచాల మీదే పడుకుంటుంది. మా లూసీ అయితే అసలు అల్లరి అయితే మామూలుగా లేదండి, అంత బాగా అల్లరి చేసేస్తుంది. వాళ్ళ అమ్మని కొరికేయడము, వాళ్ళ అమ్మతో బాగా గెంతడము, భయంకరంగా అల్లరి చేసేస్తుంది. సో ఇంకా చలి ఉంది కదా అని చెప్పి దానికైతే మేము షర్ట్స్ అయితే వేస్తున్నాం అనమాట. సో చూసారా ఎంత ముద్దుగా రెండు పడుకొని ఉన్నాయో. సో మళ్ళీ కొట్టుకుంటాయి రెండు, మళ్ళీ ఒకటైపోతాయండి తల్లి కూతుర్లు ఇద్దరు. అసలు టోటల్లీ డిఫరెంట్ ఉంది చూసారండి కలర్ అయితే. మా మ్యాగీ వచ్చేసి మిల్కీ క్రీమ్ వస్తే ఇది వచ్చేసి ఫుల్ రెడ్ కలర్లో వచ్చేసింది. మా లూసీ గాడు అయితే బ్రౌన్ కలర్లో వచ్చేసింది అనమాట. సేమ్ వాళ్ళ డాడీ ఫీచర్సే అనమాట. సో వీళ్ళిద్దరు వచ్చేసి ఎక్కువ పైన వెళ్ళి ఆడుకోవడం బాగా అలవాటు అనమాట. చూసారా ఎంత బాగా పైన ఎక్కి కూర్చుందో. ఇంకా వాళ్ళ అమ్మ పైకి రావడం ఆలస్యం అనమాట. ఇంక ఇద్దరు కలిసి ఎంత బాగా పైకి వెళ్ళిపోతాయో, వాష్రూమ్కి ఇద్దరు కలిసి పైకి వెళ్ళి అక్కడ మంచిగా ఆడుకుంటాయన్నమాట. సో మా మ్యాగీకి ఇంక అదే పని అనమాట. పది నిమిషాలకు ఒకసారి దాన్ని తీసుకొని పైకి వెళ్తూ ఉంటుంది. నేను డోర్ పెట్టేశానని చెప్పి నా తట్టు చూస్తూ ఉన్నాయన్నమాట, డోర్ తీయమని చెప్పి. అసలు పోతే బాగానే ఉందండి. మ్యాగీ కంటే పెద్దగా అయింది కాబట్టి మంచిగా వాష్రూమ్ అని మామూలుగా వాష్రూమ్కి వెళ్ళేసి అక్కడ మొత్తం టాయిలెట్ చేసి వచ్చేస్తుంది. కానీ లూసీ వచ్చేసి చిన్నది కదా, అక్కడ ఉన్న చెట్ల దగ్గర ఉన్న మట్టి అవన్నీ తినేస్తుంది అనమాట. అందుకోసమే భయపడి పైన డోర్ పెట్టేస్తున్నాము. కానీ మా మ్యాగీ ఎప్పుడు టాయిలెట్కి వెళ్ళినా దాని వెంబడి ఇది వెళ్ళిపోతూ ఉంటుంది బుడ్డది. అసలు మాకైతే అసలు పట్టుకోలేకపోతున్నామండి. ఇట్లా డోర్ తీసాను లేదు చూసారా, దానికన్నా ఫాస్ట్గా ముందు చిన్నదే పరారైపోతుంది అనమాట. ఇంక ఇలా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. అక్కడ చెట్లు ఉన్నాయి కదండి, ఆ చెట్ల దగ్గర ఉన్న మట్టి అవి అన్నీ కొరికేస్తూ ఉంటుంది అనమాట. చెప్తే అస్సలు వినదండి బాబోయ్, అంత హుషారైపోయింది. టూ మంత్స్ కంప్లీట్ అయ్యి థర్డ్ మంత్ స్టార్ట్ అయింది. సో మా గులాబీ చెట్లు చూసారా అండి, ఎన్ని మంచిగా ఫ్లవర్స్ వచ్చాయో. మీకు ఆల్మోస్ట్ చాలాసార్లు ఇలా వీడియో అయితే పెట్టాను మా ఫ్లవర్స్ గురించి. ఇంకా సీజన్ అయిపోయింది, చామంతి పువ్వులు అయితే తగ్గిపోయాయి అనమాట. సీజన్లో అయితే చాలా బాగా వచ్చాయి చామంతి పువ్వులు. ఇంకా వీటికి మంచిగా మట్టి మనము కొత్తది తవ్వి వేస్తే ఎరువు చాలా బాగా వస్తాయండి పువ్వులు అయితే. ఈ ఇయర్ అయితే ఇంకా అలా వేయలేదనమాట, అయినా కూడా వస్తూనే ఉన్నాయి ఫ్లవర్స్. చాలా బాగా వస్తాయండి పెద్దగా హైబ్రిడ్ ఫ్లవర్స్.
అసలు మంచి కలర్స్ అనమాట. సో అలా మా పైన చెట్లు అయితే ఇలా ఉన్నాయన్నమాట. సో ఈ రెండు వచ్చేసి చూసారా అసలు ఎట్లా, అసలు నేను ఇలా పట్టుకుంటే అలా పరిగెత్తేస్తూ ఉంటుంది మధ్యలో దూరేసి. అక్కడంతా నోట్లో పెట్టుకుంటుందండి మా లూసీ. అసలు అవి పార్ట్స్ ఉన్నాయి కదా, ఆ పార్ట్స్వి అవి కొరికేస్తుంది అనమాట. కొరికి ప నమిలేస్తుంది, లోపల నుంచి బయటికి లాగుతుంటే చూసారా ఎలా పడితే అలా అన్నీ తీసేసుకుంటూ ఉంటుంది నోట్లోకి, మళ్ళీ కిందకు వచ్చి కక్కేస్తూ ఉంటుంది అనమాట. అసలు మామూలుగా లేదండి ఈ లూసీగాడు అల్లరైతే. అడుగుతూ ఉన్నారు దీన్ని కూడా ఇచ్చేయచ్చు కదా మేము తీసుకుంటామని చాలామంది. ఇంకా మేమేంటంటే ఇంకా ఇదే ఒక్కటి గుర్తుంది మా మ్యాగీ గడికి అని చెప్పి మా హస్బెండ్ ఇంకా ఇంట్రెస్ట్ చూపించట్లేదు అనమాట ఇవ్వడానికి. సో ఇంకా మా హస్బెండ్ ఇద్దరికి ఫుడ్ పెడుతున్నాడు. ఇంకా మా మ్యాగీకి మేము చేసిన తప్పేంటంటే నోట్లో పెట్టడం అలవాటు చేసాము చిన్నప్పుడు, ఇంకా దానికి అదే అలవాటు అయిపోయింది. ఇంకా నోట్లో పెడితేనే తినడం తప్ప దానంతట అదైతే తినదండి. మా మా లూసీకి అయితే అలా అలవాటు చేయలేదన్నమాట. మంచిగా అదే తినేస్తూ ఉంటుంది అనమాట. పెడితే తనకి నచ్చినంత తినేస్తుంది, కడుపు నిండా పోయి పడుకుంటుంది. మా మ్యాగీ గాడు అలా కాదండి, అసలు చాలా అంటే బాగా లాడనమాట. నేను వచ్చేసి బయటికి వెళ్ళాలని చెప్పి తాళం వేసి కిందకి వెళ్తున్నాను. సో ఇద్దరు రెండు బయటకు వచ్చాయి. సరే ఉంటాయి కదా వెళ్ళేసి వద్దామని చెప్పి నేను అనుకుంటే ఆ చిన్నది చూడండి అసలు ఒకటే అరుస్తుందనమాట, నేను కిందికి వెళ్ళిపోతున్నా అని. నాకు ఎక్కడ అది మళ్ళీ గ్యాప్లో బయటికి జంప్ చేస్తామని నాకు భయం వేసి మళ్ళీ పైకి వచ్చి మా మరదలు వాళ్ళ కొడుకుని పెట్టేసి వెళ్ళాల్సి వచ్చిందనమాట నేను బయటికి. అంత అల్లరైపోయిందండి మా లూసీగాడైతే. అసలు నిజంగా మామూలు అల్లరి కాదండి అసలు. ఎవ్వరు ఇంటికి వచ్చినా అంత లేదు, అసలు భలే అరిచేస్తుంది. మా మ్యాగీ కూడా ఇంత యాక్టివ్ లేదండి అప్పుడు. అప్పుడు ఇంకా సిక్స్ మంత్స్కి అట్లా ఎవరైనా వస్తే అరిచేది. ఇది థర్డ్ మంత్ అలా వచ్చిందో లేదో ఎవరు వచ్చినా కింద సౌండ్ చేస్తే చాలు మా మ్యాగీ కన్నా ఈక్వల్గా అదే సౌండ్ చేసి ఒకటే అల్లరి చేసేస్తూ ఉంటుంది. చూసారా మా మరదలు కొడుకు వస్తున్నాడు మా అల్లుడు అని చెప్పి, వాడు వస్తున్నాడని అసలు వాళ్ళ హుషారు మామూలుగా లేదు చూడండి. ఎంత అల్లరి చేసేస్తున్నాయి, తోకలు ఊపేస్తున్నాయి. సిమ్టమ్ అనమాట వాడు వస్తున్నాడని చెప్పి. ఇంక దీనికైతే మామూలుగా లేదు హుషారు, పైకి కిందకి అలా తిరిగేస్తూనే ఉందన్నమాట. చాలా ఇష్టం అండి ఇంటికి మన వాళ్ళు అంటూ వస్తే వాటికి చాలా హ్యాపీ అనమాట. ఎంత బాగా రిసీవ్ చేసుకుంటాయో వచ్చిన వాళ్ళని, ఇలా తోక ఉప్పేసి వాళ్ళ హ్యాపీనెస్ని చూపిస్తూ ఉంటాయన్నమాట. సో ఇంకా మా వాడిని పెట్టేసి ఇంక నేను వెళ్ళాను బయటికి. అట్లా అయిపోతుందన్నమాట. కొంచెం ఇవి పెద్దగా అయ్యే వరకు ఇదే ప్రాబ్లం అండి. కొంచెం పెద్దగా అయిపోతే మనం వెళ్ళిపోయినా కూడా లాక్ చేసి ఉంటాయి మంచిగా. మా మ్యాగీతో మాకేం ప్రాబ్లం లేదు, కానీ ఇప్పుడు లూసీ గారితోనే కొంచెం ప్రాబ్లం ఉంది.
ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే చాలు కంపల్సరీ ఒక పర్సన్ అయితే ఇంట్లో ఉండాల్సి వస్తుందన్నమాట. సేమ్ పెద్దవాళ్ళు బయటికి వెళ్తే చిన్నపిల్లలు ఎలా ఏడుస్తారో అలా ఏడుస్తూ ఉంటుంది మా లూసీ. చూసారా ఇద్దరు ఎంత ముద్దుగా పడుకొని ఉన్నాయో. తింటే చాలండి తల్లి కూతుర్లు ఇద్దరు ఇది ముద్దుగా ఇలా పడుకొని ఉంటాయన్నమాట. కానీ వాళ్ళ అమ్మను మాత్రం ఒక ఆట ఆడిస్తుందండి మా లూసీ అయితే. వాళ్ళ అమ్మని ఎట్లా కొరికేస్తుంది అసలు, బాగా అల్లరి చేసేస్తుంది. మళ్ళీ వెళ్ళి ప్రేమగా వాళ్ళ అమ్మ వల్లనే పడుకుంటుంది అనమాట. మా మ్యాగీ కూడా అండి ఏమన్నా తినిపిస్తున్నా కూడా దాన్ని టచ్ కూడా చేయదు అసలు మా మ్యాగీ అయితే. అది తినే వరకు చూస్తూ ఉంటుంది. దా అది తిన్న తర్వాత మిగిలితేనే మా మ్యాగీ తింటుంది అనమాట. నిజంగా అసలు అనిపిస్తుంది తల్లి ప్రేమ ఇంత ఉంటుందా అని చెప్పి. అసలు మా హస్బెండ్ వస్తున్నాడని వాటికి తెలిసిపోతుంది అనమాట. సో ఇంకా చూసారా, ఇంకా డోర్ తీయమని చెప్పి ఎంత హడావుడి చేసేస్తున్నాయి రెండు. ఫస్ట్ మా మ్యాగీ ఉండేది, ఇప్పుడు మా మ్యాగీకి పోటీగా మా లూసిగాడు వచ్చేసింది. సో ఇంకా మా హస్బెండ్ ఇలా ఇంట్లోకి వస్తే చాలు ఇంకా అసలు ఆయననైతే మామూలుగా ఆట ఆడివ్వండి అసలు, మీద మీద ఎక్కేస్తాయి, లాగేస్తాయి, కింద కూర్చునే వరకు అస్సలు వదిలేదు సమస్య లేదనమాట. రెండింటిని ఒక ఫైవ్ మినిట్స్ ఆడుకొని వాడితోటి మాట్లాడితేనే వదిలేస్తాయి, లేదంటే ఇంకింతే. మళ్ళీ ఇద్దరు తిన్న తర్వాత మా మ్యాగీ గాడు పైన పడుకుంది కదా అని చెప్పి దీన్ని కూడా నేను సోఫాలో అలా పడుకోబెడితే ఎంత ముద్దుగా రెండు కలిసి పడుకున్నాయి చూడండి. యాక్చువల్గా ఈ మధ్య చలి బాగా ఎక్కువ ఉంది కదండి, అందువల్ల వాటికి తట్టుకోలేకపోతున్నాయి అనమాట చలి. మా మ్యాగీ గాడికి ఏంటో చిన్నప్పటి నుంచి ఆ బట్టలు వేస్తే ఉంచుకోదండి, పీకేస్తుంది. మా లూసీగాడు అయితే ఎంత ముద్దుగా పెట్టుకుంటాడో. ఇది వచ్చేసి మేము పప్పీస్ పుట్టినప్పుడు పాల ప్యా అది ప పప్పీస్కి పాలు పట్టడానికి పాల డబ్బాలు తెచ్చాం కదా, సో ఆ బకెట్ అనమాట అది. సో అది ఏదో పైన పెట్టేశాను, అది గాలి కింద పడితే ఇంకా మా మ్యాగీ గాడు దాన్ని తీసుకొని ఇంకా నోటికి అలా అంటించుకొని తిరుగుతూ ఉంటుంది అనమాట. దానికి ఏదన్నా ఇట్లా దొరికితే చాలండి ఇంకా అస్సలు వదలదనమాట. దాని ఫేస్ ఎంత ఉంది, దాని బకెట్ ఎంత ఉందో చూడండి. ఎంత బిగ్ సైజ్ అయినా సరే అలా పట్టుకొని తిరుగుతూ ఉంటుంది. దాన్ని చూసి మా లూసీగాడు దానికి ఇవ్వలేదని చెప్పి వాళ్ళ అమ్మ చుట్టూ తిరుగుతూ ఉంటుంది అనమాట. సో ఇంక ఇలా వస్తువుల కోసం ఇలా కొట్టుకుంటూనే ఉంటాయండి. నేను అక్కడ ఫ్లవర్ యాక్చువల్గా అది నేను సెటప్ చేసింది ఫ్లవర్ పాట్స్ పెట్టాలని చెప్పి. ఈ పప్పి వల్ల ఏంటంటే కింద ప ఫ్లవర్ పాట్స్ పెడితే లాగేస్తుందని చెప్పి తీసేశాను. అదేం చేసింది ఆ ప్లేస్లో ముద్దుగా అదే కూర్చుంటుంది అనమాట వెళ్ళేసి. చూసారా ఎంత క్యూట్గా కూర్చుందో అక్కడ ఒక డాల్ లాగా కూర్చుని వాళ్ళ అమ్మని చూడండి ఎట్లా కొరికేస్తుందో. దానికి అది ఒక ప్లేస్ అయిపోయిందండి. మంచిగా ఆడుకొని దానికి బుద్ధి పుట్టినప్పుడు వెళ్ళి అక్కడ లోపల కూర్చుంటుంది అనమాట ఆ ప్లేస్లో. చూసారా వాళ్ళ అమ్మని ఎట్లా అల్లరి, అసలు నిజంగా అండి వాళ్ళ అమ్మనైతే విసిగిచ్చేస్తుంది అనమాట మా లూసీగాడు. ఎట్లా కొరికేస్తుంది, అరిచేస్తుంది, అసలు తల్లి కూతురులాగా ఉండవండి బాబాయ్, ఇద్దరు ఒక శత్రువులాగా కొట్టేసుకుంటూ ఉంటాయన్నమాట. సో అలా మా మ్యాగీ లూసీది అయితే బాగా అల్లరి అయితే చాలా బాగా ఎక్కువైంది. మా జాను వాళ్ళు స్కూల్ నుంచి రాగానే వాళ్ళవి షూ పట్టుకొని చూడండి ఎట్లా పరిగెడుతుందో చిన్నది. ఇంక ఇచ్చేసామా ఇంక అంతే, అవి మొత్తం కొరికి పడేస్తుంది అనమాట. అసలు వినదండి. పైన చెప్పులు కిందకు వచ్చాయా ఇంక తెచ్చేసుకొని లోపల ఒక లోపలికి దూరిపోయి అన్నీ కొరికేస్తూ ఉంటుంది అనమాట. ఈచింగ్ బాగా తీత వచ్చేసాయి కదా, అందుకోసం అనమాట. బ్యాగ్స్ ఇలాగే కొరికేస్తుంది, మొత్తం అంతా హంగామా హంగామా చేసేస్తుంది అనమాట. మా మ్యాగీ గడుగు ఉంది కానీ చిన్నప్పుడు ఇంత అల్లరి లేదండి మా లూసీ అంతా. దీనికి మాత్రం హైపర్ యాక్టివ్ ఉందండి బాబోయ్. అసలు చూసారా, పట్టుకొని లాక్కొని వెళ్ళిపోతూ ఉంది. పద లోపలికి తీసుకెళ్ళు అంటే పట్టుకొని చూడండి ఎంత బాగా ఆడుకుంటుందో వాడితోటి. సో యాక్చువల్గా మీకు మా లూసీది మ్యాగీ గాడిది మీకు ఇట్లా వీడియోస్ పోస్ట్ చేద్దామని అనుకుంటున్నాను, అలాగే మర్చిపోతున్నాను, అసలు కుదరట్లేదు బిజీ వల్ల. సో చాలా డేస్ అయిందండి ఇవి మీకు వీడియోస్ పెట్టక. సరే ఈ చాలా రోజుల తర్వాత ఈ వీడియోస్ అయితే మీకు పోస్ట్ చేస్తున్నాను అనమాట. మీకు ఖచ్చితంగా మా మ్యాగీ మా లూసీ వీడియోస్ నచ్చుతాయని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం చూసినట్లయితే please subscribe my channel friends, I love you. Already చూసినట్లయితే please like share comment my channel అండి. సో మీకు ఈ వీడియో ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ కామెంట్ అండి. Please subscribe my channel friends, I love you. మీకు కొత్త కొత్త వీడియోస్ తోటి కొత్త కొత్త కంటెంట్ అవుతూ మీకు కంపల్సరీ ఎంటర్టైన్ చేస్తానని అనుకుంటున్నాను. ముఖ్యంగా మా మ్యాగీ గాడి లూసీ గాడి వీడియోస్ అయితే మీకు చాలా చాలా మంచివి పోస్ట్ చేస్తా అనుకుంటున్నా. సో ఇది నా video friends. Bye friends, I love you. Bye అండి, బాయ్.